హాయ్ అందరికీ. ఈరోజు ఒక వెరైటీ కర్రీ చెప్తున్నానండి. ఇది ఇది కూడా బాగా పాతకాలం అంటే ఇదేంటంటే ఒక దోసకాయ, రెండు బంగాళదుంపలు, లేకపోతే ఒక బంగాళదుంప, ఒక నాలుగు టమాటాలు ఉంటే మంచి కర్రీ. అంటే వెజ్లోనే నాన్ వెజ్ స్మెల్ వచ్చే, నాన్ వెజ్ ఫీల్ వచ్చే కర్రీ అనమాట. దీనిలో తాలింపు దినుసులు కావాలన్నమాట. లవంగాలు, ఒక చిన్న చెక్క, స్టార్ ఉంటుంది కదా, స్టార్ మసాలా, అది ఒక రెండు మూడు పలుకులు అట్లా ఫస్ట్ నూనెలో వేయాలి. నూనెలో వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు అట్లా వే ఉల్లిపాయలు అట్లా వేగించ వేగాలి. వేగిన తర్వాత చూడండి నేను వేస్తున్నాను కదా, అట్లా ఆ వరుసలో వేయాలన్నమాట. ఇందులో దోసకాయ వేస్తాం కదా, ఈ దోసకాయ వేసినప్పుడు చాలామంది ఏంటంటే గింజలు తీసేస్తారు కంప్లీట్గా, తీసేసి ఉట్టి దోసకాయ ఒకటే వేస్తారు. కానీ ఈ దోసకాయ గింజకి దాని తాలూకా అంటే దోసకాయ తాలూకా ప్రాపర్టీస్ అన్నీ ఆ గింజ తాలూ గింజకి ఒక చిన్న బ్యాగ్ ఉంటుంది అనమాట, జ్యూస్ బ్యాగ్. ఆ గింజ చుట్టూ ఒకలాంటి జ్యూస్ ఉంటుంది అనమాట. అది పిచ్చి టేస్ట్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. దోసకాయ తాలూకా ప్రాపర్టీస్ చాలా ఆ జ్యూస్లో ఉంటాయి అన్నమాట. అవి తీసేసుకుని పారేసుకుంటే ఏముంటుంది ఇంకా కూర టేస్ట్. అందుకని ఆ దోసకాయ గింజలతో సహా వేసుకోవాలి మనం దోసకాయని. అయితే ఆ దోసకాయ చేదు చూసుకోవాలి కంపల్సరీగా. గింజలు ఒక్కోసారి గింజలు చేదుగా ఉంటాయి, ఒక్కోసారి ఏమో కాయ చేదుగా ఉంటుంది. అది చూసుకుని వేసుకోవాలన్నమాట. కాయ చేదుగా ఉంటే గింజలు వాడుకోవచ్చు, ఇంకొక కాయ కోసుకుంటాం అప్పుడు. ఇట్లా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటాం. కొంచెం ఉప్పు కారం వేసుకుంటాం. వేసుకుని అలా కదిపి కొంచెం సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు చాలా మంచి కూర అండి ఇది. చపాతీలోకి కానీ, తర్వాత ఇప్పుడు సిరిధాన్యాలను వండుకుంటున్నాం కదా, వాటికి కానీ రైస్కి కానీ దేనికైనా సరే చాలా టేస్ట్గా ఉండే కూర అనమాట ఇది. నాకు చాలా చాలా ఇష్టమైన కూర వెజ్లో. చిన్నది మసాలా కూడా వాడతాను. అదిగో దోసకాయలు నేను గింజలతో సహా వేసాను చూడండి. దోసకాయలు గింజలు తీసేస్తే అసలు దాని టేస్ట్ పోయినట్టే, ఏం ఉండదు ఇంకా అందులో. కనుక అన్నీ వేసేసి కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఉప్పు కారం వేసి, ఉప్పు వేస్తాం ముందే, కొద్ది కారం పసుపు వేస్తాం అప్పుడు. వేసేసుకుని సిమ్లో పెట్టేసుకోవాలి. దీనికి నేను కొర్రన్నం వండుకున్నాను అనమాట. కొర్రలు కొంచెం నానబెట్టేసి one is to three one is to త్రీలో వాటర్ వేసుకుని కొర్రలు వండుకున్నాను. అసలు నిజంగా ఎంత టేస్ట్గా ఉంది రెండింటి కాంబినేషన్. చాలా చాలా అంటే చాలా చాలా బాగుంది. కారం చల్లేసాను, కాస్త సిమ్లో పెట్టుకున్నాను.
మంచి కూర అండి ఇది. వెజ్ వెజిటేరియన్స్కి మంచి ఫీల్ వచ్చే కర్రీ అనమాట. హ్యాపీ ఫీలింగ్ ఉంటుందన్నమాట తింటున్నప్పుడు. కాసేపు అలా సిమ్లో పెట్టేసుకోవాలి. కేవలం ఇది బంగాళదుంప ముక్కలును ఈ దోసకాయ ముక్కలు మగ్గిపోతాయి అన్నమాట. ఆ మగ్గడం కోసమే సిమ్లో పెట్టుకోవాలి ఈ కూర. టమాటాలు ఎలాగైనా మగ్గిపోతాయి, ఏం చేసినా చేయకపోయినా మగ్గిపోతాయి. దీనిలో కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ముందు తాలింపులో గరం మసాలా వేసాం కదా, మీరు గమనించారో లేదు, అన్నిట్లోనూ మినపప్పు, ఆవాలు, జీలకర్ర అలాంటి తాలింపులు వేస్తుంటాం కదా. అలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ తాలింపు అనమాట. ఈ తాలింపు ఇప్పటి వరకు చూపించలేదు నేను నా కర్రీస్లో. మసాలాలు తాలింపు వేస్తాం, లవంగాలు, చెక్క, ఈ స్టార్ మసాలా తాలూకా రెండు మూడు పలుకులు నలిపి, కరివేపాకు కూడా నలిపేస్తున్నాను చూడండి. నాకు కొద్దిగా మసాలా జల్లుతున్నాను, garam masala. Happiest curry, simple curry, try చేయండి. ఇంకొద్దిగా సరిపోదేమో నేను కొద్దిగా వేసాను, కొంచెం రెండు పించెస్ చాలు మసాలా. చాలా బాగుంటుంది కూర. సార్ ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్స్ పెట్టండి. మళ్ళీ మూత పెట్టేసుకున్నాను కొద్దిగా. అదిగో కూర రెడీ అయిపోయింది మనకి. అన్నంలో కలుపుకున్న బాగుంటుంది, సంకటి రాగి సంకటిలో తిన్నా బాగుంటుంది. కొర్రన్నం వండుకున్నాను ఈరోజు, కొర్రన్నంలో కూడా బాగుంటుంది చాలా. అలా ముక్క ఉడికిందా లేదని చెక్ చేసుకోవాలి, లేకపోతే బంగాళదుంపలు ఉడకవు అనమాట ఒక్కొక్కసారి. నీళ్ళు పోసి సిమ్లో పెట్టాం కాబట్టి కంపల్సరీగా ఉడికిపోతాయి. Thank you for watching అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అగో కొర్రన్నం చూడండి ఎంత చక్కగా ఉందంటే, రెండిటికి కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. రైస్ కంప్లీట్గా మానేసి ఇలాంటివి తిందామని ప్లాన్ చేసి రోజుకొక ఐటెం చేసుకుంటున్నాను అనమాట. రైసు మానేస్తే కొంచెం స్లిమ్ అవుతామని ఒక నమ్మకం అనమాట. నెయ్యి తినచ్చు అంటున్నారు, నెయ్యి మంచిది అంటున్నారు కదా, అందుకని. Thank you అండి.